హలో అండి, ఈరోజు మనం బోధన పద్ధతులు ట్రై మెథడ్స్లో బోధనా పద్ధతులకు సంబంధించి ఒక ముప్పై బిట్స్ని అయితే చూద్దామండి. ఆధునిక బోధనా పద్ధతులకు మూల పురుషుడు Stevenson, Aristotle, Comenius, Francis Bacon. Answer Francis Bacon. జ్ఞానేంద్రియాలు జ్ఞానానికి ద్వారాలు, అవి సంపూర్ణంగా విశ్వసించే విధానం. జ్ఞానేంద్రియాలు జ్ఞానానికి ద్వారాలు అని సంపూర్ణంగా విశ్వసించే విధానం కిండర్ గార్డెన్, మాంటిస్సోరి, సమస్య పరిష్కార విధానం, కృత్య పద్ధతి. ఆన్సరు మాంటిస్సోరి. సమస్య పరిష్కార పద్ధతిలో సమస్య యొక్క పరిధిని తెలుసుకునే సోపానం సమస్యను గుర్తించుట, సమాచార సేకరణ, సమాచార వ్యవస్థీకరణ, సమస్యను నిర్వచించుట. ఆన్సరు సమస్యను నిర్వచించుట. ఈ క్రింది వానిలో ఏ సందర్భంలో విద్యార్థి ప్రత్యక్ష అనుభవం పొందలేడు? ప్రయోగాలు, జంతు ప్రదర్శనశాల, museum, map. Answer map. ఆర్థికంగా సులువైనదిగా ఉంటూ తక్కువ కాలంలో ఎక్కువ అంశాలు బోధించే పద్ధతి కృత్యాధార పద్ధతి, ప్రయోగశాల పద్ధతి, అన్వేషణ పద్ధతి, ఉపన్యాస పద్ధతి. ఆన్సరు ఉపన్యాస పద్ధతి. కంటికి కనిపించకుండా ఆలోచన ఫలితంగా ఏర్పడే భావనలు అమూర్త భావనలు, మూర్త భావనలు, సరళ భావనలు, సంక్లిష్ట భావనలు. ఆన్సరు అమూర్త భావనలు. చేయాల్సిన ప్రయోగం చాలా పెద్దదైనప్పుడు, ఒక విద్యార్థి పూర్తి చేయడానికి వీలు లేనప్పుడు ఆ ప్రయోగాన్ని చిన్న చిన్న భాగాలుగా విభజించి పూర్తి చేయడం. Class front method, group method, division method, అన్ని. Answer division method. నిష్పత్తి అనుపాతం బోధించడానికి అత్యంత అనువైన పద్ధతి ఆగమన పద్ధతి, నిగమన పద్ధతి, ప్రయోగ పద్ధతి, ప్రాజెక్టు పద్ధతి. ఆన్సరు ప్రాజెక్టు పద్ధతి. కృత్యం లేనిదే పాఠ్యాంశం లేదు అని విశ్వాసం వ్యక్తం చేసిన విద్యావేత్త పియాజే, Vygotsky, Bruner, John Dewey. Answer పియాజే. Archimedes స్నానం చేస్తూ ప్లవన సూత్రాలను కనుగొనటం. దీన్ని వివరించడానికి అనువైన బోధనా పద్ధతి అన్వేషణ పద్ధతి, ప్రకటనా పద్ధతి, చర్చా పద్ధతి, చారిత్రక పద్ధతి. ఆన్సరు చారిత్రక పద్ధతి. విద్యార్థుల క్షేత్ర సందర్శనకు వెళ్ళినప్పుడు అక్కడ విశేషాలను పరిశీలించటం ఏ రకమైన కృత్యం? నిర్మాణాత్మక, ప్రదర్శనాత్మక, ప్రకటనాత్మక, మౌఖిక. ఆన్సరు నిర్మాణాత్మక. ఒక తరగతికి చెందిన కొందరు విద్యార్థుల విషయంలో సత్యమైన విషయం తరగతిలోని అందరు విద్యార్థులకు నిజం కావటం ఏ పద్ధతిని అనుసరిస్తుంది? ఆగమన పద్ధతి, నిగమన పద్ధతి, శాస్త్రీయ పద్ధతి, నియోజన పద్ధతి. ఆన్సరు ఆగమన పద్ధతి. బోధనలో ముఖ్యాంశం కానిది బోధకుడు, బోధనాంశం, బోధనా వ్యూహం, బోధనా కాలం. ఆన్సరు బోధనా కాలం. రెన్ అండ్ బట్లర్ ప్రకారం అవగాహన నైపుణ్యాలను పదిలపరుచుకోవడం అనేది అవగాహన కొరకు బోధన, సాంశీకరణానికి బోధన, శాశ్వతానికి శాశ్వతత్వానికి బోధన, బదలాయింపుకు బోధన.
ఆన్సరు శాశ్వతత్వానికి బోధన. ఉత్తమమైన ప్రణాళిక అనేది సరైన బోధనా పద్ధతుల వల్ల, సరైన ఉపాధ్యాయుల వల్ల సజీవంగా ఉంటుంది అని తెలిపిన వారు ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు, మాధ్యమిక విద్యా కమిషన్, ఈశ్వరీబాయి పటేల్ కమిటీ, ఎన్పిఈ ఎనభై ఆరు. ఉత్తమమైన ప్రణాళిక అనేది సరైన బోధనా పద్ధతుల వల్ల, సరైన ఉపాధ్యాయుల వల్ల సజీవంగా ఉంటుంది అని తెలిపిన వారు మాధ్యమిక విద్యా కమిషన్. చర్చా పద్ధతిలోని సోపానాల సంఖ్య రెండు, మూడు, నాలుగు, ఆరు. ఆన్సరు నాలుగు. విద్యార్థులు జీవించడానికి నేర్చుకోక జీవిస్తూ నేర్చుకోవాలి అనే సూత్రంపై ఆధారపడిన పద్ధతి అన్వేషణ పద్ధతి, ఉపన్యాస పద్ధతి, ప్రాజెక్టు పద్ధతి, వనరుల పద్ధతి. ఆన్సరు ప్రాజెక్టు పద్ధతి. బైనింగ్ అండ్ బైనింగ్ ప్రకారం జవాబుకు కావలసిన ప్రశ్న సమస్య, ప్రకల్పన, ఉపన్యాసం, అన్వేషణ. ఆన్సర్ సమస్య. చర్చా పద్ధతిలో నాయకుడు ఎవరు? విద్యార్థి, తెలివైన విద్యార్థి, తరగతి లీడరు, తరగతి ఉపాధ్యాయుడు. చర్చా పద్ధతిలో నాయకుడు తరగతి ఉపాధ్యాయుడు. బోధన మూర్తం నుండి అమూర్తానికి, అమూర్తం నుండి మూర్తానికి పోయే బోధనా పద్ధతులు వరుసగా ఆగమన సంశ్లేషణ, నిగమన విశ్లేషణ, ఆగమన విశ్లేషణ, నిగమన సంశ్లేషణ. బోధన మూర్తం నుండి అమూర్తానికి, అమూర్తం నుండి మూర్తానికి పోయే పద్ధతులు వరుసగా ఆగమన పద్ధతి, అలాగే విశ్లేషణ పద్ధతి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మూడు రాజధానులు అవసరమా, అవసరం లేదా అనే అంశంపై తరగతి గదిలో చర్చ జరపాలంటే ఉపాధ్యాయుడు ఎన్నుకోవలసిన విధానం విచారణాధార పద్ధతి, వాద సంవాద పద్ధతి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, సమస్య పరిష్కార పద్ధతి. ఆన్సరు సమస్య పరి సారీ వాద సంవాద పద్ధతి. సమస్యల సాధనలో సోపానాలను క్లుప్తంగా వరుస క్రమంలో రాయడానికి ఉపయోగించే విధానం ప్రకల్పన, అన్వేషణ, విశ్లేషణ, సంశ్లేషణ. ఆన్సరు సంశ్లేషణ. చింతగింజలను లెక్కించడం ద్వారా కూడికలు నేర్పించటం ఈ క్రింది వానిలో ఏ బోధనా నియమాన్ని సూచిస్తుంది? మొత్తం నుండి భాగాలకు, సరళత నుండి క్లిష్టతకు, తెలిసిన నుండి తెలియనికి, మూర్తం నుండి అమూర్తానికి. చింతగింజలు ఉపయోగించి కూడికలు నేర్పించడం అనేది మూర్తం నుంచి అమూర్తానికి. అన్వేషణ పద్ధతిలో విద్యార్థి బోధకుడు, నాయకుడు, పరిశీలకుడు, పరిశోధకుడు. ఆన్సరు పరిశోధకుడు. గడ్డి తినే జంతువులను శాకాహారులు అంటారు అని ఉపాధ్యాయుడు వివరిస్తూ వాటికి ఉదాహరణగా మేక, గేదె, ఆవు మొదలగున వాటితో ఉదాహరించటం అనేది ఆగమన పద్ధతి, నిగమన పద్ధతి, విశ్లేషణ పద్ధతి, సంశ్లేషణ పద్ధతి. ఆన్సరు నిగమన పద్ధతి. ప్రయోగశాల పద్ధతి ప్రకారం బోధించాలనుకున్న ఉపాధ్యాయుడు ప్రధానంగా గుర్తించవలసింది తల్లిదండ్రుల సమ్మతి, ప్రధానోపాధ్యాయుని అనుమతి, విద్యార్థుల అభిరుచి, ఉపకరణాల లభ్యత. ప్రయోగశాల పద్ధతి ద్వారా బోధించాలనుకున్న ఉపాధ్యాయుడు ప్రధానంగా గుర్తించాల్సింది విద్యార్థుల అభిరుచి.
డజను పుస్తకాల ఖరీదు నూట యాభై రూపాయలు నూట యాభై నాలుగు రూపాయలు అయిన పంతొమ్మిది పుస్తకాల ఖరీదు ఎంత అనే సమస్య సాధనలో అనుసరించవలసిన పద్ధతి ఆగమన పద్ధతి, కృత్యాధార పద్ధతి, సంశ్లేషణ పద్ధతి, విశ్లేషణ పద్ధతి. ఆన్సరు విశ్లేషణ పద్ధతి. శాస్త్రీయ పద్ధతిలో తర్ఫీదును ఇవ్వడానికి ఉపయోగపడే పద్ధతి అన్వేషణ పద్ధతి, ఆగమన పద్ధతి, ప్రాజెక్టు పద్ధతి, ఉపన్యాస పద్ధతి. ఆన్సరు ఆగమన పద్ధతి. ప్రయోగశాల సూచనా పత్రం నందు ఉండనవసరం లేని సమాచారం పరికరాల ప్రయోజనం, ప్రయోగం చేయు విధానం, ఎవరు ప్రయోగం చేయాలి, తీసుకోవలసిన జాగ్రత్తలు. ప్రయోగశాల సూచనా పత్రంలో ఉండనవసరం లేని సమాచారం ఏంటంటే ఎవరు ప్రయోగం చేయాలి అనేది అవసరం లేదు, మిగిలినవన్నీ అవసరమే. పరికరాల ప్రయోజనము, ప్రయోగం చేసే విధానము, తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ ఆ సూచనా పత్రంలో మనం రాయాలి. వివిధ సబ్జెక్టుల మధ్య సహసంబంధం పెంపొందించుటకు ఉపయోగపడే బోధనా పద్ధతి అన్వేషణ పద్ధతి, ప్రాజెక్టు పద్ధతి, సమస్య పరిష్కార పద్ధతి, ఆగమన పద్ధతి. వివిధ సబ్జెక్టుల మధ్య సహసంబంధం పెంపొందించుటకు ఉపయోగపడే బోధనా పద్ధతి ప్రాజెక్టు పద్ధతి. ఇవి బోధనా పద్ధతులకు సంబంధించి ముప్పై practice bits. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you thank you for watching.